జరుగుతుండేటప్పుడు మరి ఆరాధనలో దైవజనుడు వర్తమానం చెబుతూ ఉంటాము చెబుతున్నటువంటి సమయంలో ఆరాధన మొదటి వర్తమానంలో జరుగుతున్నటువంటి సమయంలో మరి ఒకవేళ ఆ కూర్చునేటువంటి ఆ విశ్వాసం కావచ్చు సువార్తకులు కావచ్చు ఎవరికైనా సరే ఒకవేళ ఆ వాక్యం అర్థం అవ్వకపోయినా దైవజనుడు చెబుతున్నటువంటి మరి వాక్యం అర్థం కాకపోయినా ఒకవేళ ఏమైనా వేరొక కోణలో ఒకవేళ తప్పుదారి పట్టించేటువంటి విధానంలో గనుక ఒకవేళ వాక్యం కనుక అందిస్తే ఆ ఆ స్త్రీలో మరి లేచి ఆ అయ్య గారికి మరి వస్తమానం అనేది తప్పు చెబుతున్నారు సార్ మరి వేరే కోణలో చెబుతున్నారని లేచి నిలబడి అడగవచ్చా అడగకూడదు ఏంటి అడగకూడదండి సభ మర్యాద అనేది ఒకటి ఉంటుంది ఆ సభ మర్యాద మధ్యలో లేచి మాట్లాడడము సభ డిస్టర్బ్ అయిపోతుంది అది సరైనది కాదనుకుంటే మీతో ఏకీభవించే ఇద్దరు ముగ్గురు మనుషులను తీసుకొని ఆరాధన అయిన తర్వాత అయ్యగారి సమయం అడిగి అయ్యగారు మాకు డౌట్ ఉందండి సంఘక్షేమాభివృద్ధి కొరకు మీతో మాట్లాడాలనుకుంటున్నాము అని టైం తీసుకొని వారి ముందు రహస్యంగా సమాలోచన చేయాలి అప్పుడు వారు ఒప్పుకుంటే సంఘానికి క్షేమాభివృద్ధి కలుగుతుంది మీరు చెప్పేది జెన్యున్గా వాక్య ప్రకారం ఉన్నా కూడా వారు ఒప్పుకోకపోతే అప్పుడు సంఘం దృష్టికి తీసుకురావాలి మరి సత్యం కొరకు నిలబడ్డ వాళ్ళు ఒక సెక్షన్ అవుతారు సత్యం కొరకు నిబద్ధత లేని వాళ్ళు ఇంకో సెక్షన్ అయిపోతారు అప్పుడు ఒక విధమైన విభజన కలుగుతుంది సంఘం చీలిపోతుంది ఏమన్నా జరగడం సత్యాసక్తి లేని కాపరి కింద మనం ఉండి ప్రయోజనం ఏముంది కానీ మొదట మాత్రం మీరు ఆయనతో ఏకాంతంగానే మాట్లాడాలి ఎప్పుడు పబ్లిక్లో కాదు ఏకాంతంగా మాట్లాడినప్పుడు ఆయన సత్యానికి లోబడకపోతే అప్పుడు పబ్లిక్లో మాట్లాడాలి అది సభా మర్యాద అనేది ఎప్పుడు కూడా మనం భంగం చేయకూడదు రైట్ బ్లెస్ ఓకే అండి ఓకే